ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు Medium సైజులో మంచి దట్టంగా ఉన్నటువంటి బ్లాక్ కాట్ అని చెప్పుకోవచ్చు అండి. మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా సేద్యపు ఎద్దులు. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.5 రూపాయలు.
1.25. ఫ్రెండ్స్, మరి రేటు వచ్చేసి 1,25,000, 1,25గా చెప్తున్నారు. అలాంటి సవాళ్ళు ఏమన్నా?
సాగల్.
బాబుతున్నాయి గిలాలు భరోసా?
బాగోతాం.
గ్యారంటీనే?
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
జగ్గాపురం.
జగ్గాపురం గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరును?
నాగేశ్.
నాగేశ్వర. రైతులేనే వ్యాపారమా?
రైతులేనా.
రైతులేనే. అదే అదే. మరి రేట్ ఏం ఫిక్స్, బేరం మాట్లాడుకోవచ్చు కదా?
బేరం మాట్లాడుకో.
అటు ఇటు. మీ నెంబర్ ఏం చెప్తావా?
చెప్తాను.
చెప్పన్నా.
72.
72.
ఆగు.
సారీ ఫ్రెండ్స్ మరి.
76.
76.
72.
72.
04.
04.
22.
22.
57.
లాస్ట్ 57. మీ పేరేమంటివి?
నాగేష్.
నాగేశ్వర. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే Yemmiganur ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్. తీసుకుంటే పెద్దనా ఉన్నదే.
మంచి.